ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు BMS పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సింగరేణి నలభై పర్సెంట్ లాభాల వాటా వేయాలంటే మనం బేరం చేసినట్టే. ఎందుకు అంటే నలభై పర్సెంట్ లాభాల వాటా ఎందుకంటే మనం ముప్పై నాలుగు పర్సెంట్ పోయినసారి ఇచ్చారు. మా అంటే ఇప్పుడు అందరూ అడిగేది ఒకటే పర్సెంట్, మేము నలభై పర్సెంట్ అడుగుతున్నాం. కూరగాయలకు పోతే పది రూపాయలు అంటే మనం ఎంత అడుగుతాం? మనం ఎనిమిది రూపాయలు ఎనిమిది రూపాయలకే అడుగుతాం. మనం నలభై చెప్తాడు, ముప్పై చెప్తాడు, అంతేనా కదా? దానికోసం మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. BMS ఎవరున్నా లేకున్నా BMS పక్షాన మేము అందరం ముందుంటాం. ఓసీ లిస్టు కూడా నేను నేను ఒక ప్రపోజల్ చేస్తున్నా. ఓసీ లిస్టు ఓరల్ సింగరేణి అన్నప్పుడు ఏం చేస్తారు? మనకు లోకల్ గా మన మదర్ మైన్కు మనకు ప్రియారిటీ ఉండాలి. ఏం ఓసీలు వేరే వేరే మందమర్రి లేవా? భూపాలపల్లి లేవా? ఎక్కడ లేవు ఓసీలు? వాళ్ళ నుంచి తీసుకో, ఇక్కడ ఎందుకు తీసేయాలి? ఓరల్ సింగరేణి ఎందుకు తీయాలి? మన మైండ్ ఇక్కడ మదర్ మైన్ తీసుకోవాలి. నువ్వు అట్లా సరే ఓరల్ సింగరేణిగా తీస్తావు, ఎక్కువ వృద్ధ కార్మికులు ఉన్నారు, వాళ్ళు రిటైర్ అయ్యే వాళ్ళు ఎక్కువ ఉన్నారు అన్నప్పుడు ఏం చేస్తావు? అప్పుడు నువ్వు సిక్స్టీ ఫార్టీ పెట్టు, సెవెంటీ థర్టీ పెట్టు. దాంతో మీరు మాట్లాడండి మేనేజ్మెంట్తోని. మేనేజ్మెంట్తో మాట్లాడుకున్న మీ స్ట్రక్చర్ కమిటీ బయ బహిష్కరించుకుని వస్తే మీరు చెప్పండి, మరి మాతో లాభాల వాట అడిగితే మమ్మల్ని నిలగొట్టిండు, మేము ఇంటర్నెట్ అంటే మరి మేము కూడా మీ కార్య కార్మిక క్షేత్రం మీతో కలిసి వస్తాం. మేము కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు BMS ఎవరున్నా లేకున్నా మేము ముందుంటాం. మేము మా ఒక్క కార్మికుడు ఉన్నా కూడా మేము ముందుండి పోరాటం చేస్తాం. మీరందరూ కూడా మేము ఎప్పుడైతే ధర్నాకు పిలిచినా దేనికి పిలిచినా మీ కార్మికులకు ఇబ్బంది కాకుండా చూసుకుంటాం. కాకపోతే ఏంటంటే కార్మికులు అన్నటువంటి సపోర్ట్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మీటింగ్ జరిగితే మనం మీటింగ్ వినాలి. అక్కడ ఎవడేం చెప్తున్నాడో అసలు ఏం జరుగుతుంది అనేది. రేపు దీపావళి బోనస్ వస్తుంది, దీపావళి బోనస్ ఎవరు డిసైడ్ చేస్తాడు? అక్కడ కోల్ ఇండియాలో BMS ఉన్నది. BMS ఇక్కడ గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు ఏ విధంగా ఉన్నాయో అక్కడ BMS ఉన్నది. రేపు మేము డిసైడ్ చేస్తాం దీపావళి బోనస్. ఎప్పుడు కూడా కార్మికులు ఎక్స్పైర్ చేయలే. ఈసారి ఐదు వేలు పెంచారు కావచ్చు, పదివేలు పెంచినాం. ఈసారి నాలుగు వేలు పెంచారు కావచ్చు, ఎనిమిది వేలు పెంచినాం. దానిపైన పోరాటానికి లక్ష్మారెడ్డి సార్ ఉన్నాడు, దానిపైన పోరాటం చేస్తున్నాం. స్ట్రక్చర్ మనకు వేజ్ బోర్డు, జీతాలు పెరగడానికి వేజ్ బోర్డు, వేజ్ బోర్డులో కూడా ఎవడు మాట్లాడాడు. మీరు అనుకుంటారు కావచ్చు ఇక్కడ వచ్చి గప్పాలు కొట్టి ఏ ఏ చెప్తానా పొడి చెప్తానా కాదు, అక్కడికి పోయి ఎవడు మాట్లాడతానా అనేది గది కావాలి. మీరు గమనించాల్సింది అది. అక్కడికి పోయి మాట్లాడాల్సింది ఎవరు? లక్ష్మారెడ్డి సార్ మాట్లాడతాడు. ఎందుకు లక్ష్మారెడ్డి సారే పేరు ఎందుకు చెప్తున్నారంటే ఆయన మన తెలుగు మన తెలుగు అతను, ఆయన కోల్ సెక్టర్ ఇన్ఛార్జి, ఆయన సెంట్రల్ మినిస్టర్లతో కానీ అవసరమైతే రేపు ప్రధానమంత్రితో మీటింగ్లో కూర్చొని మాట్లాడడానికి ఆయనకు ఆస్కారం ఉన్నది. అలాంటి వ్యక్తి అంటే కార్మిక క్షేత్రంలో అంత బలం ఉంది కాబట్టి మన కార్మికులు కోల్ ఇండియా పక్షాన అంత బలం ఇస్తున్నాం కాబట్టి ఆయన మాట్లాడడానికి అవకాశం ఉన్నది. కార్మికులందరూ ఒకటి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏంటంటే మనం ఇప్పటికైనా ప్రశ్నించాలి, ప్రశ్నించకపోతే ఏం రాదు. ఇకనైనా ముందుని ప్రతి పోరాటానికి మేము సిద్ధమని చెప్పేసి ఒక సూచనగా భారత్ మాతా కీ భారత్ మాతా కీ, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. Thank you.
ఈ సందర్భంగా గట్టచీనన్న గారు అర్జెంటు సెక్రటరీ గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాను.